ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఏర్పాట్లలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఉంటే ఆ భద్రతా ఏర్పాట్లు, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల గురించి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తలమునకలైనటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సమాజ్వాదీ పార్టీ అయితే ఒక షాక్ ఇచ్చింది. ఏంటంటే ములాయం సింగ్ విగ్రహాన్ని అయితే ఒక దగ్గర ఏర్పాటు చేశారు ఈ సమాజ్వాదీ పార్టీ నాయకులందరూ కలిసి. అది 2.5 అడుగుల విగ్రహం. అయితే ఈ విగ్రహాన్ని చూసిన సాధువులు అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు చాలామంది అయితే విమర్శలు గుప్పించారు. ఇది తొలగించడం మాకేం పెద్ద పనేం కాదు, కానీ అది మీరు మీకుగా తొలగిస్తే అది మీకు గౌరవం, మాకు గౌరవంగా ఉంటుంది. నిజానికి ములాయం సింగ్ యాదవ్ అనే వ్యక్తి హిందూ వ్యతిరేకి. అయోధ్య రామ మందిరానికి ఆయన ఏం చేశాడో అందరికీ తెలుసు. అతను ముస్లింలకి అనుకూలం. ముస్లింలకి అనుకూలమైతే తప్పు కాదు, కానీ హిందువులకి వ్యతిరేకం. ఆయన హిందువుగా ఉండి హిందువుల్ని నాశనం చేయడానికి మత విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి వ్యక్తి ములాయం సింగ్. ప్రజలు ఇంకా మర్చిపోరు. అందుకే సమాజ్వాదీ పార్టీని పక్కన పెట్టారు. కాబట్టి దయచేసి ఈ విగ్రహాన్ని తీసేయండి అని చాలామంది చెప్పడం జరిగింది. అలాగే ఆ ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో కూడా దీని గురించి రచ్చ అయితే జరుగుతోంది. అంతేకాదు, యోగి ఆదిత్యనాథ్కి ఆ విగ్రహాన్ని తీయడం క్షణంలో పని. ఒక్క ఆర్డర్ జారీ చేసేటంటే తీసి పక్కన పడేస్తారు. కానీ జనాలకి తెలియాలి కదా వాళ్ళ ఉద్దేశం ఏంటో. అందుకని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మొత్తం ఈ రాద్ధాంతాన్నంతా ఎంతవరకు రాద్ధాంతం జరుగుతుందో చూస్తున్నాడు.